కనపడుతున్నామా? ఓకేనా? ఇట్లా పూల చెట్లు కూడా మంచిగా చూసుకో మమ్మల్ని. ఇది ఇది ఫస్ట్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ మొక్క వచ్చి ఇది మూడో సంవత్సరం అంటే రెండు సంవత్సరాలు అవుతుంది ఈ మొక్క వచ్చి.
రెండు సంవత్సరాలు.
ఇప్పటి వరకు నేను ఏమంటున్నా అంటే స్టార్టింగ్ లో తెచ్చిన మొక్క కాస్ట్ ఏంది, నువ్వు పెట్టిన విడత ఎంత?
పదహారు రూపాయలు మొలక ఒకటి.
మొలక
చెట్టుకు చెట్టు నాలుగు ఫీట్లు పెట్టిన,
చెట్టు చెట్టుకు నాలుగు ఫీట్లు, ఇట్లా ఏడు ఫీట్లు.
ఏడు ఫీట్లు పెట్టిన. మనం పెట్టాల్సింది యాక్చువల్గా అందరూ ఇంతకు ముందు ఉన్న వాళ్ళు తోటలు పెట్టిన వాళ్ళు ఎంత అంటే చెట్టుకు చెట్టు మూడు ఫీట్లు పెట్టారు, ఇట్లనే ఆరు ఫీట్లు తీసుకోరు. మనము అక్కడ ఒక ఫీటు ఇక్కడ ఒక ఫీటు పెంచినాం, ఎందుకంటే గాలి ఆడితే గ్రోతింగ్ మంచిగా వస్తుంది అని. ఇప్పుడు దగ్గర వస్తే ఏమవుతుంది, వ్యవసాయం నడవడానికి ఇబ్బంది అవుతుంది. రెండోది ఆ తొందరగా అవ్వడానికి ఒకటి అలకపోతాయి, గాలి కొట్టదు అనే ఉద్దేశంలో వాళ్ళు పెట్టితే ఇబ్బంది అయింది కాబట్టి మనం ఎక్కువ పెట్టడానికి అయింది.
అంటే దానికోసమే డిఫరెంట్. అంటే ఇంత లిల్లీ పూలు పెట్టినట్టున్నావు కదా,
ఆహా, ఇది లిల్లీ తోటలోనే ఏమైందంటే లిల్లీ అయితలేదని చెప్పి రూట్ వేటర్ కొట్టేసి అందులోనే గులాబీ పెట్టుడు అయింది. ఇందులో గడ్డ ఉన్నది కూడా తీయలేదు, అందులోనే అందులోనే రూట్ వేటర్ కొట్టేసినాం.
గడ్డ ఎట్లుందా?
అయితే అది ఏడ కొంచెం పడింది ఉన్నా కూడా నీకు వచ్చేస్తుంది లిల్లీ.
అంటే లిల్లీ ఒకసారి అతుకుంది అంటే అది వదలదు ఇక అది.
గింత నువ్వు ఏరిది పడ్డా కొడితే మళ్ళీ అది యథావిధిగా నీకు వచ్చేస్తుంది, అది పెద్దగా అయిపోతుంటది భూమిలో ఉంటే. భూమిలో లేకపోతే నీకు మొత్తం మురిగిపోయి చనిపోయింది అనుకున్నది కూడా మళ్ళా గ్రోతింగ్ అవుతుంది.
అంటే ఇప్పుడు దీని విత్తన శుద్ధి ఇప్పుడు
సో ఇతన శుద్ధికి తెచ్చినాం, ఏది గవర్నమెంట్ వాళ్ళు ఇస్తేనే తీసుకున్నాం. అది దాని కాస్ట్ వచ్చి నూట యాభై రూపాయలు ఏమో ఉంటుంది. ఆ దాంట్లో అది పెట్టేసినాం. అంటే అది పెట్టిన తర్వాత చెట్టు చెట్టు కోసినాం. అయితే దీనికి ఇతన శుద్ధి చేయలేము, ఈ చేయలేము.
విత్తన శుద్ధి అయితే చేయలేదు.
అయితే దానికి ఇతన శుద్ధి చేసినాం. లిల్లీకి గడ్డ సాఫ్ చేసిన తర్వాత ఏం చేసినామంటే దాన్ని మళ్ళీ ఆరబెట్టి భూమిలో వేసినాం, దాన్ని ఇతన శుద్ధి చేసి.
దాని విత్తన శుద్ధి చేసినాం, దీన్ని అయితే చేయలేదు, తర్వాత వేసినాం విత్తన శుద్ధి కోసం.
తర్వాత మసాలా కానీ ఎరువు కానీ.
దానికి ఏదైతే కావాలన్నా మనం మసాలా కానీ ఎరువు కానీ
అయితే స్టార్టింగ్ మనం వేరే పంటలు పెట్టుకున్నాం. ఇలా నీకు పెద్దగా ఉన్నది మొత్తం ఉల్లిగడ్డ వేసేసినాం.
ఇంట్లో వేరే పంటలు పెట్టుకున్నాం. అంటే ఉల్లిగడ్డ బెస్ట్ ఉందా నీకు గులాబీ బెస్ట్ ఉంది?
ఆహా, ఇది చిన్నగా ఉంటాయి కదా మొలకలు, ఈ పెద్దగా అయ్యాక వేరే పంటలు పెట్టుకోవచ్చు ఏదైనా.
అంటే అంతర్ పంట అనేది వేసినావు. అంటే ఇది గులాబీ చెట్టు ఉండే తర్వాత కూడా నువ్వు ఇట్లా
ఇప్పుడు ఈ చెట్లు ఉన్నాయి, దీనికి భోజ చేసినాం మనం, ఈ మధ్యలో అచ్చు కట్టినాం, కాలువ చేసినాం, దాని ద్వారా నీళ్ళు తీసుకొని మధ్యలో ఉల్లిగడ్డ నాటేసుకున్నాం.
బేజ చేసారు.
నువ్వు ఉల్లిగడ్డ నాటేసుకో, గోధుమ పెట్టుకో, నీకు ఏ సౌకర్యం ఉంటే అది చేసుకోవచ్చు. నీకు చెట్టు పెద్దగా చిన్నగా ఉన్నప్పుడు నీకు వేరే పంటలు పెట్టుకుని నీకు అవుతుంది.
అది వేరే పంట పెట్టుకునే ఛాయిస్ కూడా ఉంది మనకి. అంటే ఇప్పుడు నువ్వు రెండు సంవత్సరాలు సందే నేను దీని మీద ఏమంటా అంటే పెట్టిన పెట్టుబడికి నువ్వు నీకు వచ్చిన రాబడి అంటే లాస్లో ఉందా లాభంలో ఉందా?
రాబడి బయట వచ్చే కూలీ మందం అయితే వస్తున్నది, ఇందులో
అంటే మనం బయట వర్క్ చేసుకున్న అవసరం బయట
అవసరం లేదు. నీకు బయట వేరే భూమి ఉన్నది కదా, అది దీని ఖర్చులు పోను మనకు కూలీ మందం నాలుగైదు వందలు అయితే మిగిలినకి అవుతున్నది,
అది ఒక రోజు అమ్మినా ఒక రోజు అమ్మకున్నా మన మనమైతే బయట పని చేయాల్సిన అయితే అవసరం లేదు.
చేయాల్సిన అవసరం అయితే లేదు.
మన దగ్గర మనం ఉంటాం, మనం ఏ దావత్ అయినా పోవచ్చు, ఏదైనా పోవచ్చు, ఎక్కడైనా చేయొచ్చు.
పోవచ్చు ఇంటి పని.
ఇంటి పని సేమ్ ఇక.
ఆ, అంటే కూలీల ఖర్చు కూడా తక్కువ ఉన్నట్టుందిగా.
కూలీల ఖర్చు ఇలా గడ్డి మందు కొట్టుకోవచ్చు యాక్చువల్గా.
ఇక్కడ ఏమంది ఇది వచ్చింది, ఇది ఏంది డౌట్ ఉండే మాకు.
అవు అయితే ఇది ఒకటి బ్రష్ కట్టర్ రాకుట్లా వచ్చిందని నేను అనుకుంటున్నా.
ఇదిగో అది. ఆ.
ఇది బ్రష్ కట్టర్ ఉండేపటిక అయితే అట్లా అని చెప్పి వచ్చిందా. నేను కింద గడ్డి ఉండి అప్పుడు సాఫ్ చేయని గాక గడ్డి మీరిపోతే బ్రష్ కట్టర్ కొట్టినాం, దాని ద్వారా వచ్చినది.
ఆహా. ఆ.
అయితే ఇది రోగం కూడా, ఇది వైరస్ అంట. ఇది ఇక ఇవి అయినదా, ఇక ఈ గడ్డలు కూడా ఇది రోగమే.
ఏది? ఆ.
ఇది ఇది గులాబీకి వచ్చే రోగం.
ఇది రోగం ఇది. అరే.
ఇది ఒకటి వస్తుంది, నీకు అక్కడ చూపిస్తా.
ఆ.
నల్ల మచ్చ వస్తుంది, బూడిద రోగం వస్తుంది.
మళ్ళా దీనికి
దీనికి బాగా వచ్చే రోగాలు ఏమంటే ఆ బూడిద రోగం, నల్ల మచ్చ, చలికాలం వస్తే బూడిద రోగం వస్తుంది, బూడిద రోగంతో నల్ల మచ్చ వస్తుంది.
ఆ.
నల్ల మచ్చ రానియకుండా చూసుకుంటే వర్షాకాలం మొత్తం ఇది తోట అద్భుతంగా ఉంటుంది. నల్ల మచ్చ వస్తే తోట ఆగదు ఇక.
ఆగదు.
నీకు ఎలా ఇది మీదకి వచ్చేదాకా మొత్తం మచ్చ వచ్చేస్తుంది, మొత్తం ఏం లేకుండా రాలిపోతుంది.
దీనికి ఇప్పుడు డ్రిప్ మంచిది అంటావా లేకపోతే టార్పింగ్ బాగా?
నీకు ఎలా ఉన్నది కదా ఎండుకాలం అని రోజులు నాగలసాలు కొట్టేసుకుంటే ఇగో దీన్ని తీసుకో. నల్ల మచ్చ వస్తే ఇట్లా ఫస్ట్ స్టార్టింగ్ మచ్చ వస్తుంది, వచ్చిన తర్వాత ఇట్లా మచ్చ వచ్చి ఎర్రగా అయిపోయి ఇట్లా రాలిపోతుంది. ఇది ఈడు దాకా కూడా వచ్చి రాలిపోతుంది, చెట్టు అనేది ఆగదు.
అంటే ఇప్పుడు ఇప్పుడు మందు కొట్టినాక నీకు జర బెస్ట్ బెస్ట్ ఉన్నట్టు కొడుతుంది.
ఆ అయితే అది ఇప్పుడు ఇంకా మూడు రోజులు ఆ మందు కొట్టి, అయితే ఇది ఇంతకే ఆగితే ఆ మందు పని చేసినట్లు లెక్క.
నువ్వు మందు కొట్టి. ఆ.
అయితే మళ్ళీ నిన్న కూడా తెచ్చిన, ఇది ముందుగాల కూడా మందులు కొడితే కవర్ కాలేకుండే, ఇప్పుడు కవరు కొంచెం ఈగులు అయితే వస్తున్నది.
ఆ. ఆ. ఆ.
మూడు రోజులు అయింది, ఇంకొక వారం రోజులు అయితే తెలుస్తుంది ఇది ఆగుతుందా రాలిపోతుందా అని.
ఏం మందులు కొట్టినావా ఇప్పుడు దీనికి?
నేను శంకర్పల్లి పోయి తెచ్చిన, అక్కడ తోటలు ఉంటాయి కాబట్టి సత్యసేవాళ్ళ దగ్గర తెచ్చి కొడితే ఇక బట్లేరు మందులే కొట్టిన.
సదాస్పేటలో సత్యసాయి అంటే సాస్పేట ఉంది.
సదాశివపేటలో తెచ్చి కొట్టినప్పుడు అంత ఇంప్రూవ్ అనిపించలే.
ఆ.
శంకర్పల్లి మోమిన్పేటలో ఉంటాయి షాప్.
మోమిన్పేటలో, మోమిన్పేట ఇక్కడ ఉందేమో.
అక్కడ వాళ్ళకి పూల షాపుల గురించి కూరగాయల గురించి కొంచెం అవగాహన ఉంటుందని ఆడికెళ్ళి తెచ్చి కొట్టిన.
ఆ. ఆ.
ఇప్పుడైతే పర్లేదు.
ఆ.
మరి తర్వాత ఇంకోటి రెండోది వెస్టేజ్ ఇది కూడా కొట్టినాం.
బెస్ట్.
వెస్టేజ్ మందు కొట్టక ముందు గ్రోతింగ్ లేదు ఇంత.
ఆ.
వెస్టేజ్ ఇది కొట్టిన కాడ నుండి గ్రోతింగ్ అద్భుతంగా వచ్చింది. వెస్టేజ్ ఇది కొట్టక ముందు మనకు అంత పంట రాలే.
ఆ.
వెస్టేజ్ ఇది కొట్టిన కాడికి వెళ్ళి మనకి ఇరవై ముప్పై కిలోలు పెరిగానికి
అంటే వెస్టేజ్ వచ్చేసరికి ఆర్గానిక్.
ఆర్గానిక్ కొట్టినాం, అది అద్భుతంగా పనిచేసింది.
ఆ. అవును.
అయితే దాంట్లో మనం పురుగు ఉంది అనుకుంటే మనం అది ఒక్కటి పురుగు మందు ఒక్కటి కలుపుకోవాలి.
ఆ.
వెస్టేజ్ అనేది మనుషులకు కానీ పంటలకు కానీ హాని చేయదు, పురుగు కానీ భూమికి కానీ ఏ దానికి హాని చేసే మందులు లేవు.
ఆ.
కాబట్టి నీకు చెట్టుకు పురుగు ఉన్నట్లయితే ఆ పురుగు మందు ఒక్కటి అట్లా కలుపుకొని అది స్ప్రే చేసుకుంటే నీకు అద్భుతంగా బిల్ చేయడానికి అవుతుంది.
అదే
నీకు ఫర్టిలైజర్ మందులు వాడాల్సిన అవసరం లేదు, వేస్టేజ్ మందులు వాడుకుంటే
వాడుకుంటే మధ్యలో రోటోవేటర్ కొట్టుకోవచ్చు.
ఏదైనా కొట్టుకోవచ్చు. ఏడు ఫీట్లు మధ్యలో ఉంటాయి, ఏడు ఫీట్లు నీకు నడిచేటంత దూరం. ఇక ఇట్లా చెట్లు మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలకు ఒకసారి కటింగ్ పెట్టాలి.
రెండు సంవత్సరాలకు ఒకసారి.
సంవత్సరంన్నరకి కట్ చేయాలి యాక్చువల్ గా మనకు
అప్పుడు ఒకవేళ దీని మీద కాత పూత అనేది అంటే ఈ పూత మరి
ఉంటది, ఆ ఉంటది. అయితే ఉన్నా కూడా కట్ చేయాలి, ఎందుకంటే దీనిది వ్యాలిడిటీ రెండు సంవత్సరాలు, సంవత్సరంన్నర.
అంతే.
అయితే మనం ఏమది పని వీలై కాక వస్తున్నది కదా అనే ఉద్దేశంలో ఆపుతాం.
అవును, దీన్ని
ఆపితే ఏమవుతుంది, దీనికి ఏజ్ అయిపోతుంది ఆల్రెడీ.
ఇప్పుడు ఇది మందు కొట్టిందేనా ఇది?
మందు కొట్టింది అదే అంటున్నా. ఇప్పుడు ఈ కట్టె పుట్టింది, దీనికి టైమింగ్ ఉన్నది దాని తోటి రెండు సంవత్సరాల కన్నా కట్ చేయాలి.
అవును, కట్ చేయాలి.
కట్ చేసి ఏమవుతుంది, నీకు దీని పక్క మొత్తం ఇగురు వస్తాయి, మళ్ళీ కొత్త చెట్టు పెట్టినట్లు వస్తుంది అనమాట. ఇంకో కొత్త చెట్టు పెట్టిన దానికన్నా అద్భుతంగా రానికి అవుతుంది. పాత తీసేస్తే కొత్తది రానికి అవుతుంది.
కొత్తది రాని. ఇప్పుడు నువ్వు ప్రస్తుతానికి అది గుడిమల్కాపూర్ వెళ్ళిన రోజులు ఎప్పుడైనా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి. అయితే మనకు లాంగ్ రావడంతో గుడిమల్కాపూర్ పోవడానికి టైం చాలక పోతలేం మనం.
అంటే ఇప్పుడు ఈ పువ్వు ఉంది, నేను అనేది ఏంటంటే ఈ పువ్వుని ఇక్కడ తెంపుతావా ఇక్కడ తెంపుతావా? ఇప్పుడు
ఇది ఉన్నది కదా, ఇక ఈడదే ఇట్లా ఇరిస్తే వచ్చేస్తుంది, ఇది ఆడికే వస్తుంది.
ఆడికి ఈడికి చాలు ఇంకా. ఆహా, నేనేంటంటే ఇక్కడ
నువ్వు ఇట్లా పైకి తెంపుకున్నా పర్లేదు, అయితే పైకి తెంపితే ఏమవుతుంది అంటే ఇది రాలిపోయేంత వరకు ఇగురు రాదు. ఈడ
అది అందులోకి తెంపుతేనే దాన్ని
ఈడ తెంపితే కరెక్ట్ దీనికి వెళ్ళి ఇది ఊసిపోతుంది కాబట్టి నీకు తొందరగా ఇగురు రానికి అవుతుంది. ఇగురు కూడా ఏడొస్తున్నది, ఇక ఇవన్నీ ఇగురు వచ్చినాయి, తెంపేసిన తర్వాత ఇగురు వచ్చి మొగ్గ అయినాయా.
ఈగురు వచ్చినాయి ఈగురు తెంపిన తర్వాత
ఇగో ఇగురు ఈడొచ్చింది చూడు, ఈడ ముందుగాల పువ్వు ఉండే తెంపేసినాం, ఇక ఈడ పువ్వు ఉండే అయిపోయింది, ఈడ పువ్వు ఉండే అయిపోయింది.
ఇక్కడ. అవును.
ఇట్లా దాని గెనకాడికి తెంపితే దాని పక్క నుండి ఇగురు వస్తుంది. ఈడ గెని ఉండే ఈడ తెంపేసినాం, ఇగురు స్టార్ట్ అయింది. అయితే నువ్వు అది తెంపకుండా ఏమన్నా ఉంటది, మా మామ కొంచెం మీదికి తెంపుతాడు, అంటే మీదికి తెంపినది ఉంటది.
అరే
అయితే తెంపనికి రాక కూడా అప్పుడప్పుడు తెంపనీకి అవుతుంది, ఎందుకంటే తొందర తొందరగా తెంపాల్సి ఉంటది ఇది. ఆ దానికన్నా కొంచెం ఇప్పుడు ఇది ఉన్నది కదా, ఈ మధ్యలో తెంపితే ఏమది అంటే ఇది ఎండిపోనికి టైం పడుతుంది.
టైం పడుతుంది. అవును.
ఇది ఎండిపోయి పండు వారి రాలిపోవాలి, అంతలోపు దీనికి రానికి రాదనమాట. ఇక
నేను ఇంకోటి ఏంటంటే రాజన్న, ఇప్పుడు ఇది ఒక ఎకరా పెట్టినప్పుడు దీనికి వచ్చే ఖర్చు ఎంత?
మొలకకి ఇరవై రూపాయలు లెక్కేయి, మూడు వేల మొలక,
ఇరవై రూపాయలు. ఎన్ని వేల మొక్క? మూడు వేలు, మూడు రెంట్ల ఆరు, ఆరు వేల దాకా వస్తుంది.
మూడు ఇరవైలు,
అరవై ఆరు వేలు,
అరవై వేలు, ఇరవై రూపాయలుగా ఒక మొలక.
ఇరవై రూపాయల వస్తుంది.
రెండు వందకి ఆరు వేలు, వందకి ఆరు వేలుగా, మూడు వేలకు అరవై వేలు, అరవై వేలు కాలు మొలకలకి ట్రాన్స్పోర్ట్ తోని.
పది రెంట్ల ఇరవై, వందకు ఆరు వేలు అంటే అరవై అరవై వేలు వస్తుంది మొలకలకి.
ఇక మిగతా విషయాలకి ఒక పదివేలు వేసుకో, ఎరువు వేసుకుందాం అనుకుంటే దానికి ఒక పదివేలు వేసుకో. నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉండే పంట కాబట్టి ఎంత బలం చేసి పెట్టుకుంటే మనకు అద్భుతంగా ఉంటుంది అనేది ఆలోచన చేసి పెట్టుకోవాలి, దాని మీదకి వెళ్ళి బలం చేసుకోవాలి.
ఇంకో సంవత్సరం చేసేదానికి మనం అంత బలం ఇస్తున్నాము. ఇది ఎనిమిది సంవత్సరాలు. దీనికి పశువుల ఎరువు వాడితే ఏమవుతుంది అంటే గ్రోతింగ్ నీకు మసాలా వేసింది ఏముంటది అంటే భూమిని ఖరాబ్ చేయడానికి అవుతుంది. పశువుల ఎరువు చేసుకొని వేసితే పంట దీని స్టైల్ వేరే ఉంటుంది, దీని రాకడ కూడా వేరే ఉంటుంది.
ఇప్పుడు నేను ఏమంటున్నాను అంటే దీంట్లో ఇప్పుడు ఎవరైనా కొత్తగా అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వాస్తవంగా ఇందులో నేనే రావాలని చెప్పేసి మీ దగ్గరకు వచ్చిన వచ్చి ఇప్పుడు ఇది ఇది మీ దగ్గర అయితే ఈ సలహాలు తీసుకుంటాం. అంటే ఇలా రావడం వల్ల లాభం ఉందా అంటారా, నష్టం ఉందా అంటారా? రావచ్చు అంటారా, వద్దంటారా?
అయితే రాతాళ్ళు ఇంట్లో గ్రోతింగ్ అయితే బాగున్నది, రావచ్చు. నీకు ఎక్కడేం పని లేకపోతే ఇంట్లో పెళ్ళా మొగడు ఉండి దీన్ని మంచిగా బిల్డ్ చేస్తే ఆరాం నడుస్తుంది.
ఆరామ్స్ వచ్చేసి
నువ్వు ఎవరి దగ్గర పనుకోవాల్సిన అవసరం లేదు. రోజు నీ కూలి బయట పోయే కూలి అయితే కంపల్సరీ తక్కువ వచ్చినప్పుడు ఎక్కువ వచ్చినప్పుడు మనం మిగిలాలి, కవర్ అయిపోతుంది.
దాంట్లో దీంట్లో కవర్ అయిపోతుంది. మొత్తం మీద మనం సంవత్సరం
అయితే ఇది ఎప్పటికి ఇప్పుడు మొన్న దాకా నలభై కిలోలు వచ్చింది, ఇప్పుడు ఇరవై కిలోలు వస్తుంది. అంటే ఎప్పటికి ఒక్కంతకే రానికి రాదు, ఎందుకంటే ఇప్పుడు మొగ్గు ఉండే అయిపోయింది.
రాదు
ఇది మళ్ళా ఇగురు వచ్చి మొగ్గ అయ్యేదాకా మళ్ళా తక్కువ ఉంటుంది, మళ్ళా ఇగురు వచ్చి మొగ్గ అయ్యే లోపు అప్ప వచ్చేదాకా కొంచెం కొంచెం వస్తుంటది. ఇట్లా సగం కుదింపితే ఇది రాలిపోవాలి, పండు అవుతుంది రాలిపోవాలి.
రాదు రాలిపోవాలి.
ఈడికి తెంపాలి లెక్క అయితే ఇది ఉన్నదా, ఈడికి తెంపాలి ఇట్లా. అంటే మన దగ్గర చేయనికి లేక దీన్ని కూడా కొంచెం అశ్రద్ధ చేస్తున్నాం కాబట్టి కరెక్ట్ లేదు తోట.
లేదు, ఇప్పుడు ఇప్పుడైతే బాగానే వస్తుంది. కొన్ని ఇప్పుడు మీరు మందు
వెస్టేజ్ మందు కొట్టిన కాడికి వెళ్ళి బాగా వస్తుంది ఇగురు.
అదే ఇదేం లేదండి, పూత కథ అయితే బాగానే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే, కానీ అట్లా లేదు.
బాగానే
దాన్ని దీన్ని చేసేదాన్ని బట్టి మనకు ఇంట్లో ఉంది అనేది అట్లా ఉంది.
మనం ఎట్లా చేసుకుంటే అట్లా ఉన్నది.
వెళ్దాం.